హాయ్ అండి, అందరికీ నమస్కారం. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితేనే ఒక లైక్ చేయండి. ఈరోజు మనం ఈ వీడియోలో శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు దేవుడికి ఈ పూలు పెడితే మీ పూజకు రెట్టింపు ఫలితం ఉంటుంది. మరి అవేమిటో తెలుసుకుందామా? హిందూ మతంలో శ్రావణ మాసానికి ఎంతో ప్రత్యేకత ఉంది. శ్రావణ మాసం అంటేనే మహాలక్ష్మీదేవికి అలాగే శివుడికి అంకితం చేయబడింది. ఈ శ్రావణ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం దక్కుతుంది. ఎందుకంటే ఈ శ్రావణ మాసంలోనే ఆ మహాశివుడు కైలాసం నుండి వచ్చి భూమిపై సంచరిస్తూ ఉంటాడు. అలాగే శ్రీ మహాలక్ష్మీదేవి కూడా వైకుంఠాన్ని వదిలి భూమిపైన అడుగు మోపుతుంది. కాబట్టి ఇంతటి పవిత్రమైన శ్రావణ మాసంలో ఆ శివపార్వతుల ఆశీర్వాదం పొందాలన్నా, లక్ష్మీదేవి కటాక్షం ప్రాప్తించాలన్నా మీరు ఈ శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు కొన్ని పవిత్రమైన పువ్వులను ఉపయోగిస్తే మీరు చేసే పూజకు ఖచ్చితంగా శివుని ఆశీర్వాదము, లక్ష్మీదేవి అనుగ్రహము కలిగి మీ ఇల్లంతా కూడా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పరమేశ్వరుడికి కార్తీక మాసం ఎంత ఇష్టమైనదో శ్రావణ మాసం కూడా అంతే ఇష్టమైనది. ఈ శ్రావణ మాసంలో ప్రతి సోమవారం రోజు మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటానికి గంధం రాసి మందార పూలతో కానీ, జిల్లేడు పువ్వులతో కానీ, గన్నేరు పూలతో కానీ పూజ చేస్తే ఆ శివపార్వతుల ఆశీర్వాదం లభిస్తుంది. జిల్లేడు పూలతో గనక పూజ చేస్తే శివుడికి తొందరగా కరుణిస్తాడని వేద పండితులు చెబుతున్నారు. శివుడిని పూజించిన ఈ పూలను స్త్రీలు తమ తలలో పెట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. శివ పూజలో ఎరుపు రంగులో ఉన్న పువ్వులను మాత్రం అస్సలు ఉపయోగించకూడదు. ముఖ్యంగా గన్నేరు పువ్వులతో పూజ చేస్తే 1000 గోవులు దానం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. శ్రావణ మాసంలో గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే మీరు చేసే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. గులాబీ పూలతో లక్ష్మీదేవికి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ ఇంటి సంపద పెరగాలంటే ఈ శ్రావణ మాసంలో ప్రతి శుక్రవారం రోజు అమ్మవారికి 5 గులాబీ పూలను గనక పెట్టి పూజ చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం వర్తిస్తుంది.
డబ్బు కష్టాల నుండి వెంటనే విముక్తి పొందాలంటే ఈ శ్రావణ మాసంలో ఏదో ఒక శుక్రవారం రోజున 5 ఎర్ర గులాబీ పూలను తీసుకొని వాటిని ఒక ఎర్రటి వస్త్రంలో మూటలు కట్టి ఆ మూటని మీ బీరువాలో పెట్టుకుంటే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. సువాసన వెదజల్లే పారిజాత పూలంటే వెంకటేశ్వర్ల స్వామికి మహా ఇష్టం కాబట్టి శ్రావణ మాసంలో ప్రతి శనివారం రోజున పారిజాత పూలతో గనక వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న మనసు మంచులా కరిగిపోయి మీ ఇంటికి సిరి సంపదలు ప్రసాదిస్తాడు. పారిజాత పువ్వులను పూజ చేస్తే మీ జాతకంలో ఉన్న ఏలినాటి శని దోషాలు, కాలసర్ప దోషాలన్నీ కూడా తొలగిపోతాయి. మల్లె పువ్వులతో గనక పూజ చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ కుటుంబానికి మొత్తం మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. అలాగే హనుమంతుడికి మల్లె పువ్వులంటే చాలా ఇష్టం కాబట్టి ఈ శ్రావణ మాసంలో హనుమంతుని పటానికి మల్లె పూలను గనక సమర్పిస్తే మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. సన్నజాజులతో గనక దేవుడిని పూజిస్తే వివాహ యోగం ప్రాప్తిస్తుంది. వివాహం కాని వారికి మంచి మనసున్న వరుడు లభిస్తాడు. ఇక శంకు పుష్పాలతో దేవుడిని పూజిస్తే మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరుతాయి. నందివర్ధనం పూలతో గనక దేవుడిని పూజిస్తే మీ జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని పూజిస్తే సకల సంపదలు పొందవచ్చు. ముఖ్యంగా ప్రతి శ్రావణ శుక్రవారం రోజున తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగించి పసుపు కుంకుమలు వేసి తులసి దగ్గర ఒక చామంతి పువ్వును గనక సమర్పించి తులసి మాతకు నమస్కారం చేస్తే స్త్రీలకు సుమంగళి ప్రాప్తి లభిస్తుంది. మహాశివుడిని గనక మారేడు దళాలతో గనక పూజిస్తే ఆ పరమశివుడు సంతృప్తి చెంది మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా తప్పక నెరవేరుస్తాడు. ఇక ఈ శ్రావణ మాసంలో ప్రతి బుధవారం రోజున మీ పూజ గదిలో ఉన్న వినాయకుడికి ఎర్ర పూలను పెట్టి పూజిస్తే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. ముఖ్యంగా ఎర్ర మందారం, గన్నేరు పువ్వులు అంటే వినాయకుడికి చాలా ఇష్టమట. పూజలో వాడే పువ్వులు ఎంత ముఖ్యమో దేవుడికి పెట్టే పళ్ళ నైవేద్యాలు కూడా అంతే ముఖ్యం. ఈ శ్రావణ మాసంలో పూజ చేసేటప్పుడు దేవుడికి అరటి పండు గనక నివేదిస్తే మీరు చేపట్టే పనుల్లో ఏ అడ్డంకులు ఉండవు. యాపిల్ పండును నివేదిస్తే మీరు త్వరలోనే శ్రీమంతులవుతారు. ద్రాక్ష పండును నివేదిస్తే మీ ఇంటికి సుఖ సంతోషాలు కలుగుతాయి. జామ పండుని నివేదిస్తే మీ ఇంటికి ఉన్న నరపీడ తొలగిపోతుంది. ఇక ఈ శ్రావణ మాసంలో పొరపాటున కూడా దేవుడి పూజలో ఉపయోగించకూడని పువ్వులు ఏమిటో తెలుసుకుందాము. ఆ పువ్వులతో గనక దేవుడికి పూజ చేస్తే మీరు చేసే పూజలకు పుణ్య ఫలితం రాదు. అవి ఏంటంటే బంతి పూలు. బంతి పూలు అనేవి పూజకు పనికిరావని వేద పండితులు చెబుతున్నారు. కాబట్టి శ్రావణ మాసంలో ఇంట్లో పూజ చేసేటప్పుడు బంతి పూలను మాత్రం దేవుడికి సమర్పించకండి. బంతి పూలు పురుగులను ఆకర్షిస్తాయి కాబట్టి బంతి పూలను పూజలో వాడితే దేవుడి దగ్గరకు పురుగులు వస్తాయనే ఉద్దేశంతో బంతి పూలను ఉపయోగించకూడదు. ఇక విచ్చని పువ్వులు ఉంటాయి కదా, అవి కూడా మనం ఉపయోగించకూడదు. దేవుడి పూజకు గనక మొగ్గలు వాడితే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు వస్తాయి. అలాగే దేవుడి పూజ చేసేటప్పుడు విడిపూలు పెట్టకూడదు. విడిపూల కన్నా మాలగా కట్టిన పూలతోనే దేవుడికి పూజ చేస్తే పుణ్య ఫలితం లభిస్తుంది. అమ్మవారి పూజకు జిల్లేడు పువ్వులు అలాగే పారిజాత పువ్వులను వాడకూడదు. చెట్టుకు ఉన్న పూలన్నీ కూడా ఎప్పుడూ కోయకూడదు. సగం పూలు చెట్టు మీదే ఉండాలి. చెట్టుకు ఉన్న పూలను కర్రతో కూడా దులపకూడదు. కోసిన పూలను కింద పెట్టకూడదు. అలాగే కింద పడిన పువ్వులు కూడా దేవుని పూజలో వాడకూడదు. పారిజాత పూలు తప్ప ఇక ఏ పూలు కూడా కింద పడినవి పూజలో ఉపయోగించకూడదు. ఎడమ చేత్తో కోసిన పూలు దేవుడి పూజకు పనికిరావు. పూజకు వాడే పువ్వులను ఎప్పుడూ కూడా నీటితో కడగకూడదు. వాసన లేని పూలను, రెక్కలు తెగిన పూలను దేవుడికి సమర్పించకూడదు. తాజాగా ఉన్న పూలతోనే దేవుడికి పూజ చేయాలి. దేవుని పూజలో పెట్టిన పూలు ఎండిపోకముందే దేవుడి ఫోటోల నుంచి తీసివేయండి. దేవుడి పూజలో తీసిన పువ్వులను నదిలో వేయాలి, లేదా మీ ఇంట్లో ఉన్న పూల కుండీల్లో వేయండి. అంతేగాని చెత్త కుండీల్లో వేయకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఇలాంటి మరిన్ని డివోషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.